పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆంధ్రుల జీవితకాలం లేట్ Amaravati. పదేళ్ల ప్రస్థానం తీరని శాపంగా రాజకీయ చదరంగంలో Amaravati. రాజధానికి అంతర్జాతీయ రుణాల అండ. ఇప్పటికే చర్చల్లో మూడు రాజధానులు, గందరగోళంలో రాజధాని రైతులు, ప్రజలు. ఐదేళ్లలో రాజధాని పనులు పూర్తయ్యేనా? రాష్ట్ర విభజన జరిగి పన్నెండేళ్లు గడుస్తున్నా ఆంధ్రులకు సొంత రాజధాని అనేది ఒక అందని ద్రాక్షలాగానే మిగిలిపోయింది. పిల్లి తన పిల్లలను మార్చినట్లు ఏపీ రాజధాని మద్రాసు నుంచి కర్నూలుకు, అక్కడి నుంచి హైదరాబాద్కు, ఇప్పుడు Amaravatiకి మారుతూనే ఉంది. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వంటి చిన్న రాష్ట్రాలు కూడా అతి తక్కువ కాలంలోనే తమ రాజధానిని నిర్మించుకోగా ఐదు కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్ మాత్రం నేటికి అసంపూర్ణ అస్తిత్వంతో కొట్టుమిట్టాడుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్నే సర్వస్వంగా భావించి అభివృద్ధి చేయడం వల్ల విభజన తర్వాత ఏపీ తీవ్ర నష్టాన్ని మూటగట్టుకుంది. ఇప్పుడు కూడా రాజధాని నిర్మాణం పూర్తి కాకపోవడంతో మేధో వలసలు కొనసాగుతున్నాయి. యువత ఉపాధి కోసం మళ్లీ హైదరాబాద్ వైపు చూస్తున్నారే తప్ప ఏపీలో తమ భవిష్యత్తును వెతుక్కునే ధైర్యం చేయలేకపోతున్నారు. ఈ పరిస్థితి సుదీర్ఘకాలం కొనసాగడం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు తీరని చేటు అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. Amaravati నిర్మాణంపై రాజకీయ పార్టీల మధ్య నెలకొన్న వైరుధ్యం ఒక ప్రసహనంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం Amaravatiని ఏకైక రాజధానిగా అభివృద్ధి చేసేందుకు వేగంగా అడుగులు వేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు Amaravatiని గ్రోత్ ఇంజిన్గా మార్చేందుకు భారీగా నిధులు మంజూరు చేశాయి. ఈ నెల ఒకటిన ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో Amaravatiకి ఒక వెయ్యి ఐదు వందల అరవై ఒక్క కోట్లు కేటాయించారు. అందులో ఆసియా అభివృద్ధి బ్యాంకు ద్వారా ఒక లక్ష నూట ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లు, ప్రపంచ బ్యాంకు ద్వారా నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు అందుబాటులోకి రానున్నాయి. పట్టణ పట్టణ తాగునీరు, డ్రైనేజీ నిర్వహణ కోసం అదనంగా ఎనిమిది వందల కోట్లు కేటాయించడం రాజధాని మౌలిక సదుపాయాలకు ఊతాన్నిస్తుంది. అలాగే Amaravati తొలి దశ అభివృద్ధికి ప్రపంచ బ్యాంకు, ఏడీబీలు సంయుక్తంగా ఒకటి పాయింట్ ఆరు బిలియన్ల రుణాన్ని మంజూరు చేశాయి. ఇప్పటికే తొలి విడతగా విడుదలైన నిధులతో రాజధాని పనులు వేగవంతమయ్యాయి. హడ్కో నుండి మరో పదకొండు వేల కోట్ల రుణం మంజూరు కావడంతో ప్రాజెక్టు ఆర్థిక స్థిరత్వాన్ని పెంచింది. కేంద్ర ప్రభుత్వం తన మ్యాచింగ్ గ్రాంట్ కింద ఇప్పటికే ఏడు వందల యాభై కోట్లు విడుదల చేసింది. ప్రభుత్వం నిర్దేశించుకున్న ప్రణాళిక ప్రకారం రాజధాని పనులు యుద్ధ ప్రతిపాదికన జరుగుతున్నాయి. ఏడాది చివరి నాటికి అధికారులు, ఉద్యోగుల గృహ సముదాయాలు పూర్తి కానున్నాయి. దాదాపు డెబ్బై శాతం కాలువలు, వరద నివారణ పనులు ఏడాది చివరికి పూర్తవుతాయని అంచనా. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు వంటి ఐకానిక్ భవనాల నిర్మాణాలు పూర్తి చేసి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల మేర ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను సిద్ధం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రపంచ బ్యాంకు నిధులు, కేంద్ర సహకారంతో నిర్మాణ పనులను పునఃప్రారంభించింది. పార్లమెంట్లో కూడా దీనికి చట్టబద్ధత కల్పించేలా చట్ట సవరణ కోరుతుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదించిన మూడు రాజధానుల సిద్ధాంతం ఇప్పటికీ చర్చలో ఉంది. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని, Amaravati ఒకటే సర్వం కాదని వారు వాదిస్తున్నారు. ఈ రాజకీయ వాదోపల మధ్య సామాన్య ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. వీరి మాటలో ఉన్న రాజధాని కోసం వేలెకరాల భూమిని త్యాగం చేసిన Amaravati రైతుల పరిస్థితి మరింత దారుణంగా మారింది. ఐదేళ్ల పాటు పనులు నిలిచిపోవడంతో వారు రోడ్డున పడ్డారు. ఇప్పుడు పనులు మొదలైనా అవి ఎప్పటికి పూర్తవుతాయనేది ప్రశ్నార్థకమే. రాజధాని లేకపోవడం వల్ల పాలనాపరంగా ఇబ్బందులే కాకుండా భూముల ధరలు, పెట్టుబడుల రాక వంటి అంశాల్లో రాష్ట్రం వెనకబడిపోతుంది.
రాజధాని అనేది కేవలం ఒక నగరం కాదు, అది ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవం మరియు భవిష్యత్తు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రాజధాని విషయంలో ఒకే దృక్పథంతో ముందుకు సాగాలి. రాజకీయ ప్రయోజనాల కోసం రాజధానిని మార్చడం లేదా పనులు అడ్డుకోవడం వల్ల రాష్ట్రం వందేళ్లు వెనక్కి వెళ్తుంది. ఏపీకి ఒక శాశ్వత రాజధాని కావాల్సిందే, అది పక్కా ప్రణాళికలతో కాలపరిమితితో పూర్తి కావాల్సిందే అని ప్రజలు కోరుతున్నారు. రాజకీయం అంటే రాళ్లను విసరడం కాదు, రాళ్లతో రాజధాని నిర్మించడం. ఏపీకి రాజధాని శాపం తీరాలంటే నాయకుల అహం కన్నా ప్రజల అవసరం ముఖ్యం కావాలని విశ్లేషకులు రాజకీయ పక్షాలకు సూచిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.